రైతులకు ఐదు వందల బోనస్ వేసినందుకు కృతజ్ఞతగా సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులు పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం కనగర్తి గ్రామంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికలు ఇచ్చిన హామీలో భాగంగా తెలంగాణ రైతులకు సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించి నేడు రైతుల అకౌంట్లో జమ చేస్తున్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావుల చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి సంబరాలు జరుపుకున్న రైతులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసి నేడు రైతుల అకౌంట్లోకి క్వింటాల్కు యాభై ఐదు రూపాయల బోనస్ వేస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు ఓదెల మండలం రైతుల తరపున కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు Moola Premsagar Reddy, single window chairman Alla Suman Reddy, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతుల తదితరులు పాల్గొన్నారు.
రైతులు పండించినటువంటి సన్న రకాలు ఏవైతే ఉందో క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ ప్రకటించినటువంటి మన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకి క్వింటాల్కి ఐదు వందల బోనస్ పడుతుండగా చాలా సంతోషంగా, చాలా హ్యాపీగా ఉన్నారు. మరి ఇలాంటి క్రమంలో బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షాలు ఉండాలి. ఎందుకంటే రైతు ప్రభుత్వం ఇది, రైతు బాంధవుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన స్థానిక ఎమ్మెల్యే విజయన్న గారు. రైతుకు ఎక్కడ కష్టం వచ్చినా, రైతుకు ఏ రకమైన ఇబ్బంది అయినా వెంటనే స్పందించి రైతుల కోసమే పనిచేసే మన నాయకులు, మన ప్రభుత్వం.
మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎలక్షన్లో చెప్పినట్లుగా రైతులకు సన్నవాట్లు వేస్తే ఐదు వందల బోనస్ ఇస్తా అని మేనిఫెస్టో చెప్పినట్టుగా, రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టుగా సన్నవాడ్లు పండి పండించి ఇవాళ సన్నవాడ్లు ఖరీఫ్ రబీ ఖరీఫ్ సీజన్లో కాంట కాగానే ఎన్ని క్వింటాలు అవుతాయో అన్ని క్వింటాలకు ఐదు వందల బోనస్ చొప్పున ఇవ్వడం జరిగింది. ఆ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు రేవంత్ రెడ్డి గారు. దానికి సహకరించిన విద్యన్న గారికి మరియు అదేవిధంగా మా పొత్తిపల్లి ఒక పిఏ పిఎస్సిఎస్ సెంటర్లో ఎనిమిది వందల యాభై నాలుగు మంది రైతులకు గాను ముప్పై నాలుగు వేల ఏడు వందల తొంభై ఆరు క్వింటాలు గత ఇరవై తారీఖు వరకే మేము కొనుగోలు చేసినాము. వాటికి గాను ఒక కోటి డెబ్బై మూడు లక్షల తొంభై ఎనిమిది వేల రూపాయలు ఆల్రెడీ బోనస్ పడడం జరిగింది. అందుకు సహకరించిన అందరికీ విద్యన్న గారికి, రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియ.
జరుగుతుందని చెప్పడం వల్ల రైతులు ఆసక్తిగా ఈసారి సన్నాలు సాగు చేయడం జరిగింది. అందులో భాగంగా నేను కూడా ఒక పది ఎకరాలు సన్నాలు సాగు చేయగా నాకు ఐదు వందల యాభై వడ్లు కాగా దానికి రెండు వందల ఇరవై క్వింటాలకు గాను ఐదు వందల చొప్పున నాకు లక్ష పదివేల రూపాయలు బోనస్గా రావడం జరిగింది. నాకు సంతోషంగా ఉంది. అదనంగా ఒక రెండు ఎకరాలు సాగు చేసిన విధంగా నేను ఇలా ఫీల్ అవుతున్నాను. ఆ పెట్టుబడి కానీ, రైతు కూలీ సమస్యలు కానీ అన్నీ ఈ బోనస్ తోటి పరిష్కారం కాగా నాకు మిగిలిన మొత్తం నాకు ఆదాయంగా కనబడింది ఈరోజు. అదేవిధంగా ప్రతి రైతు కుటుంబంలో ప్రతి రైతు ఇలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రతిపక్షాలు ఏదో పుకార్లు పెట్టి రైతులను భయపెట్టినా కూడా.